Hi, welcome back to my channel Cute Cherry and Richie. So నేను ఈ వీడియోలో అయితే హెయిర్ యాక్సెసరీస్ని అయితే చూపించేస్తానండి. అంటే మనకి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ అయితే వేసుకోవాలని మనకి లేడీస్కి అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు కొంతమందికి హెయిర్ చాలా థిన్గా ఉంటుంది, షార్ట్గా ఉంటుంది, మనకి పాసిబుల్ కాదు. కానీ హెయిర్ స్టైల్స్ అయితే వేసుకోవాలన్న కోరిక అయితే ఖచ్చితంగా మనలో అందరికీ ఉంటుంది. సో అలాంటప్పుడు మనము ఈ హెయిర్ యాక్సెసరీస్ని యూస్ చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నా దగ్గర అయితే different types of hair accessories అయితే ఉన్నాయి. సో అవి ఎలాంటిది మనకి ఎలా యూజ్ అవుతాయో నేను ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా క్లారిటీగా చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ వన్ అయితే ఇదండి. చూడండి, ఇది మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉంటున్న హెయిర్ స్టైల్. మనకి పార్లర్లో కూడా వాళ్ళు ఈ హెయిర్ స్టైల్ని చాలా ఈజీగా వేస్తున్నారు. చాలామంది ఎంగేజ్మెంట్స్కి, మ్యారేజెస్కి, ఏమైనా ఫంక్షన్స్కి కూడా హెయిర్ స్టైల్ ఇదే ప్రిఫర్ చేస్తున్నారు. ఇది వేసేసి దీనికి ఒక పూలు అదైతే మనకి ప్లాస్టిక్ పూలు అయితే ఉంటాయి కదా, అదైతే పెట్టేస్తున్నారు. సో అలా పార్లర్కి వెళ్ళడం, వెల్ ఊరికే మనీ వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి అయితే ఇది మనం కొనుక్కుంటే మాత్రం మనమే ఈజీగా హెయిర్ స్టైల్ని అయితే చేసుకోవచ్చండి. ఇది చాలా Easy అండి హెయిర్ స్టైల్ని చేసుకోవడము.
Wow!
చూడండి, మనకి ఇలా ఒక్కసారి ఇలా పెట్టేసుకొని మనకి టూ రెండు పాయలుగా అయితే తీసుకోవాలి. మనం నార్మల్గా అయితే మూడు పాయలుగా జడేసుకుంటాం కదా, సో రెండు పాయలుగా జడేసుకొని దీన్ని ఇలా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలా ఈజీగా ఉంటుంది మనకి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే చూడండి, ఇప్పుడు మీకు చూడండి ఇలా ఉంటుంది. చాలా ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకొని మనం ఇక్కడ ఏదైనా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేవి ఇలా పెట్టేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. అసలు parlour look అయితే ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి మనకి. ఇది అయితే మనం ఒకటి కొనుక్కుంటే మనకి ఫైవ్ మినిట్స్లో హెయిర్ స్టైల్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఒకసారి కొనుక్కున్నామంటే ఇలా అల్లేసుకోవాలి, రెండు పాయలాగా అల్లేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నాం అనుకోండి. ఏదైనా ప్లాస్టిక్ ఫ్లవర్స్ మనం కొనుక్కుంటాం కదా, అవి ఇక్కడ పెట్టుకోవాలి. లేకపోతే న్యాచురల్ ఫ్లవర్స్ ఏదైనా మనకి ఇప్పుడు కొనుక్కుంటాము, కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ కొనుక్కొని రెండు మూరలు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ జాయింట్ అనేది కనిపించదు అనమాట. సో ఇలా పెట్టేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుంది, లుక్ అంతా మారిపోతుంది. ఏదో పార్లర్కి వెళ్ళిన లుక్ అయితే ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా హెయిర్ వేసుకోవడం, మనకున్న జడనే స్టైల్ చేసుకోవడం కన్నా ఒకసారి ఇలా కొనుక్కొని మన హెయిర్ స్టైల్ అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాదు దీన్ని రెండు మూడు రకాలుగా అయితే వాడుకోవచ్చు. నేను చెప్పింది అయితే ఒక రకము.
What?
ఇంకో రకం అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకొని షార్ట్గా చేసేసుకోవాలండి. ఇలా షార్ట్గా చేసేసుకొని ఇలా మడిచేసుకొని మనకు ఒక కొప్పులాగా మన హెయిర్కి చూస్తున్నారా, మీకు కనిపిస్తుందా, కొప్పులాగా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇలా మన హెయిర్కి వెనక ఇలా కొప్పులాగా స్టైల్గా ఉంటుంది. జస్ట్ ఒక కొప్పులాగా ఫ్లవర్స్ లేనప్పుడు మనం హెయిర్ డిఫరెంట్గా కనిపించాలి అని అనుకున్నప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒక కొప్పులాగా పెట్టేసుకున్నామంటే మనకి ఈ స్టైల్ అయితే వచ్చేస్తుంది. మనం సీరియల్స్లలో అయితే ఎక్కువ చూస్తాం ఈ హెయిర్ స్టైల్స్ని. లుక్ అయితే బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకొక లేదు అనుకోండి దీన్నే మొత్తం ఫోల్డ్ చేసేసుకొని మీరు ఒక కొప్పులాగా అయితే రెడీ అయిపోతుందండి. మీకు ఒక కొప్పు హెయిర్ స్టైల్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు కొప్పు కూడా పెట్టుకుంటున్నారు కదా పెద్ద పెద్ద వాళ్ళు, చిన్న వాళ్ళు అంతా స్టైల్గా మన హెయిర్ని మొత్తం ముడేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనము ఇలా పెట్టేసుకొని క్లిప్లు పెట్టి మనకి జడబిళ్ళలు అనేటివి ఉంటాయి కదా, రౌండ్ది ఒకటి తలకి పెట్టుకునేది. సో అది మధ్యలో ఇలా మిడిల్లో పెట్టేసుకుంటే, లేదంటే ఒక ఫ్లవర్ పెట్టేసుకున్న యూ పిన్స్తో ఇలా నార్మల్గా మన హెయిర్కి మొత్తానికి పెట్టేసుకుంటే మాత్రం మన హెయిర్ స్టైల్ చాలా బాగుంటుంది, చాలా ట్రెండీగా కూడా ఉంటుంది. సో ఒక్కటి కొనుక్కుంటే మనకి త్రీ హెయిర్ స్టైల్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మనకి క్రియేటివ్ థాట్స్ ఉంటే మాత్రం మల్టిపుల్గా మన హెయిర్ స్టైల్స్ అయితే చేసుకోవచ్చు అండి ఒక్క హెయిర్ యాక్సెసరీతో. సో ఇది చాలా కాస్ట్ తక్కువే, మీకు చాలా అన్ని యాప్స్లో అయితే దొరుకుతుంది. మనకి ఒక కాస్ట్ కూడా ఏమీ పడదు. ఒకసారి మీరు అన్ని యాప్స్లో చూసి ఎందులో అయితే తక్కువ ఉంటుందో మీరు అందులో కొనుక్కోవచ్చండి. హెయిర్ యాక్సెసరీస్ అని అయితే కొట్టండి, మీకు different types of hair accessory అయితే వస్తుంది. ఇదైతే one of the hair accessories. And next one next వచ్చేసేయండి జ జడకొప్పు. మనకి ఇది అందరికీ కామన్గా తెలిసేదే. నార్మల్గా పెళ్ళిలో అందరు పెద్దవాళ్ళు అయితే ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు లేకుండా చాలామంది యూజ్ చేస్తున్నారు. జడంతా ముడేసేసుకొని ఇది పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. దీనిపైన న్యాచురల్ ఫ్లవర్స్ కానీ ప్లాస్టిక్ ఫ్లవర్స్ కానీ పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి అయితే పూల జడ. మనకి కామన్గా అందరికీ తెలుసు ఈ పూల జడ. ఒక్కసారి కొనుక్కున్నామా అంటే మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది మ్యారేజెస్కి. ఇలా పూలు చూడండి, అదైతే ఇలా కాసు అమ్మవారి బొమ్మ వచ్చేసి ఉందండి. మొత్తము చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది మీకు. ఇలా ఒకటి కొనుక్కుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి అయితే ఇదండి, హెయిర్ ముందుకి స్టైల్గా ఉండటానికి ఇలా కొంచెం బట్టతలకాయ ఉన్నవాళ్ళు పెట్టుకోవడానికి, మనకి ఫోర్ హెడ్ కనిపించకుండా ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇలా క్లిప్ అయితే ఇస్తారండి. ఇలా దీన్ని ఇలా తీసుకొని పఫ్ లాగా ఉంటుంది, అది మనకి ఇలా పెట్టేసుకోవడమే. నాకైతే సరిగ్గా పెట్టడం అయితే రాలేదు, నాకు కొంచెం పెద్దగా అయిపోయింది, నేను ఎక్కువ ఇది యూజ్ చేయలేదండి. చూడండి నార్మల్గా అయితే ఇలా పెట్టుకుంటే మనకి టీవీలలో సీరియల్స్ అన్నీ ఉంటుంది కదా, ఇలా స్టైల్గా అయితే. ఇదే అండి హెయిర్ స్టైల్. ఇప్పుడు మనకి హెయిర్ చాలా తక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు ఇలాంటిది ఒకటి కొనుక్కుంటే మనం ఇలా క్లిప్తో ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూడండి లుక్ అయితే చాలా మారిపోతుంది, చాలా బాగుంటుంది. మీరైతే ట్రై చేయండి. ఇలా క్లిప్ పెట్టేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఉంది కదా, ఇలా పెట్టేసుకుంటే మనకి చూడండి హెయిర్ లుక్ అయితే మనకి చూడండి లుక్కే మారిపోతుంది, మన లుక్ మారిపోతుంది. మనకి ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ వెయిట్ అయితే ఏమి ఉండదు, చాలా యూజ్ అవుతుంది. సో నా ఇవండి నా హెయిర్ యాక్సెసరీస్. మీకు చాలా నచ్చాయి అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.